గత 10 సంవత్సరాలు పరిపాలించిన బీఆర్ఎస్ పాలకుల నిర్లక్ష్యంతో గ్రామాల ప్రజలు నీటి కష్టాలు పడుతున్నారని తుంగతుర్తి శాసనసభ్యులు మందుల సామెల్ అన్నారు. మండల పరిధిలోని వెలుగుపల్లి, కేశవాపూర్ గ్రామాల మధ్య ప్రవహించే బంధం వాగును బుధవారం నాయకులతో కలిసి పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఈ కార్యక్రమంలో స్థానిక తహసీల్దార్ కంఠమయ్య, ఉమ్మడి నల్గొండ జిల్లా DCCB DCMS director Gudipati Saidulu, PCC సభ్యులు గుడిపాటి నర్సయ్య, మండల అధ్యక్షులు దొంగరి గోవర్ధన్, జిల్లా నాయకులు తిరుమల ప్రగడ కృష్ణరావు, సుంకరి జనార్దన్, గ్రామ శాఖ అధ్యక్షులు కోడి సైదులు, గుండగాని మహేందర్, భాస్కర్, వెంకన్న తదితరులు పాల్గొన్నారు.
కూడా ఒకటే గ్రామము, కానీ ఇలా కమ్యూనికేషన్ తెగిపోయింది. వాళ్ళ కనీసము ఎలాంటి అవసరాలకు కూడా తీర్చుకునే పరిస్థితి లేదు. ఇది దాటే పరిస్థితి లేదు. ఇప్పుడు మీరు కూడా లైవ్లో చూస్తూ ఉన్నారు, మేము చూస్తూ ఉన్నాం, లైవ్లో ఉన్నాం ఇక్కడ. కనుక దయచేసి నేను గౌరవ ఇరిగేషన్ మినిస్టర్ గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం 10 ఏళ్ళుగా ఉండి ఇక్కడ ఏం చేయలేకపోయింది. ఆ దద్దమ్మలు చేసిన దుర్మార్గమైన ఆలోచనతోని ఇవాళ మొత్తం ఈ పరిస్థితి ఏర్పడింది. కనుక ఇక్కడ బ్రిడ్జ్ చేయడానికి కూడా ప్రపోజల్ పెట్టడం జరిగింది. కనుక దాన్ని ఇమ్మీడియట్లీ శాంక్షన్ చేయాలని చెప్పి నేను ప్రభుత్వానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు, ఇరిగేషన్ మినిస్టర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. దాదాపు అక్కడ 1000 మంది, 1000 2000 మంది వాళ్ళకు మొత్తం కూడా లింకు తెగిపోయింది. ఈ పెద్ద ఊరు ఎలుగుపల్లి నుంచి ఆ ఊరికి లింకు తెగిపోయింది. అటుపోతే అటొక బాగుంటది, ఇటొక బాగుంటది, అదొక దివిలో ఉన్నట్టున్నది. కనుక అదేవిధంగా ఈ నియోజకవర్గంలో ఈ 6 మండలాల్లో ఎక్కువ చెరువులు తెగిపోవడం జరిగింది. దాదాపుగా ఇలా మానపురం తండ కుంట కూడా తెగిపోయింది. తర్వాత సందుపోట్ల కాడ 2 చెరువులు తెగిపోయినాయి. తర్వాత ఇలా మానయకుంట కాడ ఒక ముసలమ్మ వాగులో కొట్టుకుపోయి చనిపోవడం జరిగింది. నేను కూడా అక్కడ పరామర్శించడం జరిగింది. అదేవిధంగా రకరకాల ఇబ్బందులు అయినాయి. తర్వాత ఇక్కడ మన ఇక్కడ ఎలుగుపల్లి దగ్గర ఉన్న చెక్ డ్యామ్ కూడా కొట్టుకుపోయింది. దాన్ని కూడా మిరియాల చెరువు తెగింది. ఆ మిరియాల చెరువుకు 2 గన్లు పడ్డాయి. నేను మొన్ననే పోయి దర్శించడం జరిగింది, చూడడం జరిగింది. అది కలెక్టర్ గారు కూడా రిపోర్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇలా రకరకాల కుంటలు, చెరువులు అన్ని తెగిపోయినాయి. దాదాపు ఇక్కడ 20 చెరువులు కూడా తెగిపోయినాయి. కనుక వాటిని పునరుద్ధరించాల్సిన బాధ్యత ఇవాళ గవర్నమెంట్ తీసుకుంటుందని కూడా మనం చేస్తా ఉన్నా. తర్వాత ఇంకో విషయము, ఇవాళ మా మంత్రులు కానీ, మా ముఖ్యమంత్రి కానీ, తర్వాత ఎమ్మెల్యేలు కానీ ఇవాళ ప్రజల దగ్గర పోయి ఫీల్డ్లో ఇవాళ ఉన్నాం. కానీ ఈ 10 సంవత్సరాలుగా ఎలగబెట్టే దద్దమ్మలు మళ్ళీ ఇవాళ వచ్చి ఏదో మాట్లాడుతూ ఉన్నారు ముఖ్యమంత్రి గారి మీద, మంత్రుల మీద. ఏం చేయలేదు మరి మీరు ఏం చేసారు? 10 ఏళ్ళుగా వాడికి ఈ రోడ్డు వేయలేకపోయారు దద్దమ్మ, ఏం చేసారు మీరు? ఇవాళ ఇక్కడ మంత్రి, ఇక్కడ ఎమ్మెల్యేలే, మేమే ఊర్లో పడి తిరుగుతున్న వాళ్ళే ఉసుక బేరం చేసారు.
మేము ఊరబడి తిరుగుతున్నాం, వాళ్ళ ఇసుక బేరం చేసిర్రు ఇవాళ. అందుకని ఈ పల్లెలు ఇట్లా అధ్వానానికి గురైనాయి. అందుకోసం నేను రేపు గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఇరిగేషన్ మినిస్టర్ గారికి నేను అప్పీల్ చేసి ఈ బ్రిడ్జి చేయడానికి ప్రయత్నం చేస్తాను కూడా నేను మనవి చేస్తున్నాను. నేను.